అమ్మ జాను.
హా అత్తమ్మ.
ఎటు పోతున్నావు?
ఇంట్లోకి పోతున్నా అత్తమ్మ.
అమ్మ జాను, ఒక్క మాట గుర్తుంచుకో, భార్య భర్తలు కలుసుకున్నప్పుడు తెల్లారి లేవంగానే తానం చేయాలి. అట్లా చేసినావనుకో దేవుళ్ళకు కోపం అన్నది రాదు.
అందుకనే అత్తమ్మ పొద్దున లేచి స్నానం చేసిన.
మంచిదమ్మా. తానం చేసి వచ్చిన తర్వాత ముఖానికి బొట్టు ఉండదు కాబట్టి అద్దం కాడికి పోయి బొట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే బొట్టు పెట్టుకున్న తర్వాత భర్తకు ముఖం చూపిస్తే చాలా మంచిది.
అయ్యో సారీ అత్తమ్మ, నాకు తెలియదు, పెట్టుకుంటా.
నువ్వు చిన్న పిల్లవు కాబట్టి ఎక్కువ నీకు తెలియదు కాబట్టి ఏదన్నా తెలియకపోతే నన్ను అడగమ్మా, నేను చెప్తా.
హా సరే అత్తమ్మ. ఓకేనా అత్తమ్మ?
Not okay.
అయ్యో ఎందుకు అత్తమ్మ, ఏమైంది?
ఇప్పుడు నువ్వు పెళ్ళైన పిల్లవు కాబట్టి పాపెట్ల కూడా బొట్టు పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటే పసుపు కుంకులతోటి చల్లగా ఉంటారు.
ఓ అవునా, సరే అత్తమ్మ. ఇప్పుడు ఓకేనా అత్తమ్మ?
ఇప్పుడు ఓకే.
బావా బావా లేవు బావా, ఇంకెంతసేపు అంటావు? లేవ్వు బావా, ఇంకెంతసేపు అంటావు? అత్తమ్మ చెప్పింది భార్యాభర్తలు కలుసున్నాక పొద్దున్నే స్నానం చేయాలంట. లేవు లేవు జల్దీ లేవు.
జాను, సాగర్ రమ్మని పో, అన్నం తిందురు.
హా, సరే అత్తమ్మ. బావా అన్నం తిందుదా? అత్తమ్మ నువ్వు కూర్చో అత్తమ్మ, నేను వేసుకొత్తా గాని నువ్వు కూడా కూర్చో బావా.
ఆ,
గనిగాడు ఎటు పోయిండమ్మా, కనబడతలేడు?
ఏమో ఎటు పోయిండో. నువ్వు కూడా తినమ్మా జాను.
హే లేదత్తమ్మ, మీరు తిన్న తర్వాత తింటా.
ఎందుకట్లా? అట్లేమద్దు, నువ్వు కూడా ఇప్పుడే తిను.
అవును జాను, నువ్వు కూడా తిను. టైంకు టైంకి ఇట్లా కలిసి తింటే ఎంత బాగుంటుంది.
హా సరే అత్తమ్మ.
అగో ఎటు పోతున్నావు?
ప్లేట్ తీసుకొత్తా.
వావ్, కూర మస్తుంది. నువ్వు వండినావు కదా?
అత్తమ్మండింది.
అమ్మ వండిందా?
అబ్బా, నువ్వు పుట్టిన నుండి నేనే వండుతున్నా, నన్ను ఎన్నడన్నా మెచ్చుకున్నావారా?
అంటే అట్లా మెచ్చుకుంటే ఖుషి అవుతుందని మెచ్చుకున్నామ్మా.
అబ్బో,
మరి నువ్వెందుకు వండలేదు?
అమ్మో, నాకు కూర వండరాదని తెలిస్తే ఏమనుకుంటాడో ఏమో.
ఏంటి ఆలోచిస్తున్నావు? కూర వండరాదా?
నేను నేర్చుకోలేదు, అన్నీ మా అక్కనే వంట చేస్తుండే.
ఓహో, don't worry, అన్నీ అమ్మ నేర్పిస్తుందిలే.
నేర్పిత్తా. ఎంత వెళ్ళాం, ఒక్క 10 రోజులలో నేర్చుకుంటావు.
హా సరే అత్తమ్మ.
అయ్యో.
జాను, నేను ఆఫీస్కే వస్తా.
అబ్బా, పెళ్ళై 3 రోజులే అవుతుంది కదా, అప్పుడే ఆఫీస్కి పోతావా?
ఉండమంటావా? మరి ఆఫీస్ ఎట్లా?
అప్పుడే ఆఫీస్కి పోతావా నాని? ఒక వారం రోజులు లీవ్ పెట్టు. కొత్త జంట, ముద్దు ముచ్చట ఎన్నో ఉంటాయి.
సరే, ఒక వారం రోజులు పోను, లీవ్ పెట్టుకుంటా, ఓకేనా?
సరే బావా.
జాను, ఒక విషయం అడగాల నిన్ను.
హా, అడుగు బావా, ఏంటా విషయం?
నువ్వు ఫీల్ కావద్దు మరి.
నేనేం ఫీల్ కాను బావా, అడుగు.
అనవసరమైన ముచ్చటనే కానీ ఎందుకో అడగాలనిపిస్తుంది, మళ్ళీ నువ్వేమనుకుంటావు అనిపిస్తుంది.
నేనేం అనుకోను బావా, చెప్పు.
అయితే మీ అక్కకు విడాకులు ఎందుకైనాయి?
గా విషయం గురించా? అయితే ఫస్ట్ భర్త ఏమో వాడు బాగా తాగుబోతోడంట, అందుకే విడాకులు ఇచ్చేసింది. సెకండ్ భర్త ఏమో మా అక్కను అస్సలకే పట్టించుకోడంట, ఊకే ఊకే ఒక్క మాట మాట్లాడినా కొడుతుండే తిడుతుండే అంట, అందుకే ఆయనకు కూడా విడాకులు ఇచ్చేసింది. ఇంటి మీదనే ఉంది. ఇక మా అక్క జన్మల పెళ్లి చేసుకోదంట బావా.
ఓ అవునా, సరే సరేలే.
బావా, నిజం చెప్పు బావా, పెళ్లి చూపులప్పుడు నీకే అలవాటు లేదన్నారు, అంటే స్మోకింగ్ డ్రింకింగ్, నిజమా అబద్ధమా?
అది నిజమే జాను, నాకు నిజంగా అలవాట్లేదు. నేను జన్మలో తాగానని ఒట్టు వేసుకున్నా.
ఓ మా బావ బంగారం.
వదినా, వదినా.
హా గని.
వదినా, అన్నమేయవా?
అన్నం వెయ్యాలా? సరే గని, చేతులు కడుకొచ్చుకుపో, అన్నం ఎత్తా.
ఆల్రెడీ కడుక్కొని వచ్చిన వదినా, అన్నమైపో.
సరే కూర్చో, వేసుకత్తా.
అరే ఎటు పోతున్నావు, ఎటు తిరుగుతున్నావు? ఇంతేనా ఇక నీ బతుకు? కాలేజీ పోయి వచ్చినామంటే పుస్తకాలు తీసుకుందాం, చదువుకుందాం, రాసుకుందాం అన్నదేం లేదా? ఎప్పుడు చూసినా ఫ్రెండ్స్ ఫ్రెండ్సేనా ఇక? ఇంతేనా నీ బతుకు? అబ్బా అబ్బా అబ్బా, నీ తిరుగుడు ఎప్పుడు మానుతుందో, నువ్వెప్పుడు మారుతావో నాకు అర్థమైతలేదు.
ఇదిగో గని.
ఎంత చెప్పినా అదే కతున్నది నీది. అన్నం చూసినావా అన్నని? చెడలవాట్లు లేకుండా ఇవాళ సోబతులు పట్టకుండా మంచిగా చదువుకొని జాబ్ తెచ్చుకున్నాడు. నీ ముఖం చూస్తే గట్ల అనిపించలేదు.
మొన్ననేగా అత్తమ్మ 10th అయిపోయింది, ఇప్పుడే లైఫ్ గురించి అర్థం కాదు, ఇప్పుడు ఇంటర్ చదువుతుండు కదా, మెల్లమెల్లగా అర్థమవుతుంది.
ఏమో అమ్మాయిగా. అరే నువ్వు మంచిగా చదువుకొని జాబ్ తెచ్చుకుంటేనే బతావు, లేకపోతే చిప్ప చేతికత్తది. అది నీ ఇష్టం రైగా.
నీకు ఎంత చెప్పినా అర్థమైతలేదు కానీ రాను రాను నువ్వే బాధపడతావు. నీ లైఫ్ ఎంత దెబ్బతింటుందో అప్పుడు అమ్మ అన్నారా అది.
గని అత్తమ్మ చెప్పింది నిజమే. నువ్వు మంచిగా చదువుకొని కష్టపడి జాబ్ తెచ్చుకుంటే అప్పుడు నీ లైఫ్ నువ్వు చెప్పినట్టు వింటుంది. లేకపోతే కష్టమే ఇక. రేపు పెళ్ళైనాక నీ భార్యను ఎలా పోషిస్తావు చెప్పు. అగో మా అక్క ఫోన్ చేస్తుంది, తర్వాత ఫోన్ చేస్తలే.
వదిన చెప్పింది కూడా నిజమే కదా, ఇప్పటి నుండి చదువుకుందాం.
మీ అన్నదమ్ములు ఎప్పుడైనా వేరు పడాల్సిందే, ఎవరి జీవితం వాళ్ళు చూసుకోవాల్సిందే. ఇప్పుడైనా మంచిగా చదువుకొని జాబ్ తెచ్చుకోగాని.
అవును, ఇప్పటి నుండి ఎటు తిరగకుండా మంచిగా చదువుకుంటా. సరే వదినా, ఇప్పటి నుండి మంచిగా చదువుకొని ఖచ్చితంగా జాబ్ తెచ్చుకుంటా.
సరే గాని. ఇటు ఇయ్యు గాని నేను తీసుకపోతా.
వదినా, అన్న ఎటు పోయిండు?
ఏమో గాని నాకు చెప్పలేడు ఎటు పోయిండో.
అయ్యో, చెప్పలేడా? సరే వదినా.
ఎందుకు గాని, ఏమన్నా అవసరమా?
అంటే ఒక 100 రూపాయలు కావాలని.
100 రూపాయలు కావాలనా? సరే ఆగు, నేను తీసుకొత్తా. ఇదిగో గాని.
మా వదిన బంగారం.
హలో అక్క, చెప్పే.
ఏమేం చెల్లె, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు?
మా మరిదికి అన్నం వేసిన అక్క.
మీ మరిదికి అన్నం వేసినావా? మీ మరిదికి ఏమైంది? మీ మరిది వేసుకొని తినడా?
ఏ వేసుకోవచ్చు, అన్నం వేయిగా అంటే వేసిన, అట్లనే ప్లేట్ కడిగి ఇంట్లో పెట్టిన.
అయ్యో, ప్లేట్ కూడా నువ్వే కడిగినావా? అలాంటి అలవాటు చేయకు చెల్లె, అట్లనే అలవాటు అవుతుందిగా. మా మరిది కూడా సేమ్ ఇట్లనే అంటుండే, అదొకటి తీసుకురా ఇదొకటి తీసుకురా అని చెప్పి. తేకపోతే మా ఆయన నన్ను కొడుతుండే తిడుతుండే. అందుకే నేను మా ఆయనకు వదిలేసిన. సరే గాని సాగర్ ఎటు పోయిండు చెల్లె?
ఏమో అక్క, ఎటు పోయిండో తెలియదు.
ఓ అవునా, ఆఫీస్కి పోయి ఉంటాడులే.
హే లేదక్క, ఈరోజు సండే కదా, ఈరోజు ఆఫీస్ ఉండదు.
అవునా, మరి నీకు చెప్పకుండా ఎటు పోతాడు?
ఏమో మరి ఎటు పోయిండో ఏమో. హా, కరెక్టే అక్క. హా, అవునక్క. హా, అక్క, సాగర్ నీ గురించి అడిగిండే.
నా గురించి అడిగిండా? ఏమని అడిగిండు?
మీ అక్కకి ఎందుకు విడాకులైనాయి అని అడిగిండు.
నా విడాకుల గురించి అడిగిండా? అయినా ఆ విషయం సాగర్కి ఎందుకంట? ఆ విషయం గురించి ఎందుకు అడిగిండు అతను?
ఏమో అక్క, పాపం అడగాల అద్దా అడగాల అద్దా అని అడిగిండు, చెప్పిన.
ఏమో పో, ప్రతి ఒక్కరు అడుగుడే నా గురించి.
అక్క అక్క, సాగర్ వచ్చిండు, సరేనా, బాయ్.
బాయ్.
ఎటు పోయినావు బావా? అగో, ఏమైంది బావా, గంత కోపంగా చూస్తున్నావు?
జాను, మీ అక్క గురించి అడిగినా మీ అక్కకి ఇప్పుడు అవసరమా? మీ అక్క ఎంత బాధపడుతుంది ఇప్పుడు? ఎక్కడ విన్న మాటలు అక్కనే వదిలేయాలి. ఈ విషయం మీ అక్కకే చెప్పినవు, మీ అక్క నా గురించి ఏమనుకుంటే చెప్పు.
హే ఛీ, మా అక్క ఏమనుకోదు బావా, మా అక్క మస్తు మంచిది.
ఎంత మంచిదైనా జాను, ఇట్లా అడిగితే ఎవరైనా బాధపడతారు. నేను ఆ విషయం అడిగిపోయినా మంచిగా ఉంటుండే.
అయ్యో సారీ బావా, ఇంకోసారి చెప్పనులే.
సరే.
బావా, అన్నం ఇయ్యాలనా?
ఏ వద్దులే జాను, నేను బయట మా ఫ్రెండ్స్తో తినొచ్చిన, ఇంకోసేపు పాడుకుంటా, నాకు నిద్ర వస్తుంది. ఆ, దాన్నే కాపీ చేసి పేస్ట్ చేయు, మళ్ళీ వాళ్ళకి మెయిల్ పంపు, అంతే సింపుల్.
అంతేనా? సరేగానే తిన్నావా?
ఏ లేదు, ఇంకా ఇప్పుడు తినాలి.
అవునా, సరేగానే లేట్ అవుతుంది కదా, ఆఫీస్కి రావా?
వస్తా వస్తా.
ఓ okay, bye.
సరే మరి బాయ్.
ఎవరు బావా వస్తా అంటున్నావు?
మా ఆఫీస్ ఫ్రెండు అమ్మాయి.
నువ్వు అమ్మాయిలతో ఎందుకు మాట్లాడుతున్నావు బావా? నాకు నచ్చుతలేదు, నువ్వు అమ్మాయిలతో మాట్లాడకు.
అయ్యో, ఆఫీసులో అదంతా కామన్ అండి, వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే అడిగి క్లారిఫై చేసుకుంటారు అంతే.
ఏదేమైనా బావా, వేరే వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళని అడగమని చెప్పు. ఇంకొకసారి నీకు ఫోన్ చేయొద్దని చెప్పు.
ఏయ్, నీ బాధ ఏంది చెప్పు ఫస్ట్. అది ఆఫీసులో కామన్, నువ్వు అన్నిట్లు ఇన్వాల్వ్ కాకు చెప్తున్నా ముందే.
హాయ్ హలో అందరికీ, ఇది మన కొత్త సిరీస్. ఇది అందరి ఇంట్లో జరిగేదే. కోడలు ఏ విధంగా మారిపోతారు, ఎలా అపార్థం చేసుకుంటారు అని చెప్పి ఈ స్టోరీ ఉంటుంది. కానీ అందరిని అంటలేను, కొద్ది మందిని అంటున్నా. ఈ స్టోరీ ప్రతి ఒక్కరికి, పెళ్ళి కానోళ్ళకు, పెళ్ళి అయినోళ్ళకు, అత్తలకు, కోడళ్ళకు, అలాగే మరుదులకు, వదినలకు, చాలామందికి, చాలా అంటే చాలామందికి ప్రతి ఒక్కటి నేర్పుతుంది. అందుకనే ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇది మన సమాజంలో జరిగేదే మేము కళ్ళ కట్టినట్టు చూపిస్తాం. అండ్ ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, కానీ ఇలా జరుగుతుంది, మాకు తెలిసినంత వరకు అయితే ఇలా జరుగుతుంది అని చెప్పి ఈ స్టోరీని మేము తీయబోతున్నాం. ఓకేనా? ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా చూడండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి please. Thanks for watching. Love you all. Bye.